నమస్కారం, MaaGulf న్యూస్కి స్వాగతం. ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ప్రైవేట్ రంగ సంస్థలలో జకాత్ లబ్ధిదారుల చికిత్సకు మద్దతుగా సుల్తాన్ హైతం బిన్ తారిక్ ఒక మిలియన్ ఒమన్ రియాల్స్ కేటాయించాలని ఆదేశాలు జారీ చేశారు. సామాజిక సాంఘీభావం పట్ల ఆయన నిబద్ధతకు ఇది నిదర్శనమని ఒమన్ న్యూస్ ఏజెన్సీ పేర్కొంది. ఈ నిధులను అథర్ హెల్త్ ఎండోమెంట్ ఫండ్ ద్వారా ఆరోగ్య మంత్రిత్వ శాఖకు బదిలీ చేస్తారు. ఇది జకాత్ పొందే అర్హత ఉన్న వారికి చికిత్సను అందించేందుకు వీటికి ఖర్చు చేయనున్నారు. యూఏఈ నివాసిగా నటిస్తూ ఒక మోసగాడు నకిలీ సోషల్ మీడియా ఖాతాను సృష్టించి తన స్నేహితుడిని మోసం చేసి డబ్బు బదిలీ చేయించుకున్నాడు. పది సంవత్సరాలకు పైగా యూఏఈలో నివసిస్తున్న పాకిస్తాన్ జాతీయుడు జుబైర్ ఆవాన్ వారాంతంలో తన అధికారిక ఫేస్బుక్ ఖాతాలో స్నేహితుల నుంచి పెద్ద ఎత్తున సందేశాలు అందుకోవడం ప్రారంభించాడు. ఆ తర్వాత తన పేరుతో కొత్తగా సృష్టించబడిన ఫేస్బుక్ ఖాతా గురించి అడుగుతూ స్నేహితుల వాట్సాప్లో విచారణ చేయడం ప్రారంభించారు. స్కామర్ తాను ఇమిగ్రేషన్ చెక్ పాయింట్లో చిక్కుకున్నానని మరియు అత్యవసరంగా డబ్బు అవసరమని తన స్నేహితులకు సందేశం పంపాడు. కథను మరింత నమ్మదగిందిగా చేయడానికి మోసగాడు ఇమిగ్రేషన్ అధికారులు ఎవరినైనా ప్రశ్నిస్తున్నట్లు అస్పష్టంగా ఉన్న ఫోటోను షేర్ చేశాడు. అయితే అసాధారణ అభ్యర్థనలపై అనుమానం వచ్చిన చాలామంది తమ స్నేహితుల పరిస్థితిని ధృవీకరించడానికి నేరుగా జుబైర్ను సంప్రదించారు. ప్రపంచంలోనే అత్యధిక సోషల్ మీడియా వినియోగం కలిగిన దేశాల్లో ఒకటైన యూఏఈలో క్లోనింగ్ స్కాములు మరింత అధునాతనంగా మారుతున్నాయని ట్వో నైన్టీ నైన్ వ్యవస్థాపకుడు సీఈఓ అగమ్ చౌదరి హెచ్చరించారు. మెసేజ్, సోషల్ మీడియా పోస్ట్ ఆధారంగా డబ్బు పంపొద్దని సూచించారు. కువైట్లో జీసీసీ కార్మిక అండర్ సెక్రటరీల పదకొండవ సమావేశం జరిగింది. ఇందులో ఉమ్మడి కార్మిక ప్రయత్నాల బలోపేతం, ఎదురయ్యే ఉమ్మడి సవాళ్లపై చర్చించారు. కార్మిక మార్కెట్ అభివృద్ధి, జాతీయకరణ విధానాలు, ప్రైవేట్ రంగ ఉపాధి, సామాజిక రక్షణ మరియు మహిళల కార్మిక హక్కులతో సహా వ్యూహాత్మక అంశాలపై సమావేశంలో చర్చించినట్లు గల్ఫ్ సహకార మండలి నిబద్ధతను Public Authority for Man Power acting director Moutzak Al Otaibi తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు రెండవ త్రైమాసికంలో జీసీసీ ఇరవై నాలుగు పాయింట్ ఆరు మిలియన్ల మంది కార్మికులను నియమించామని, వీరిలో పంతొమ్మిది మిలియన్ల మంది ప్రవాసులున్నారని, వర్క్ ఫోర్స్లో ఇది డెబ్బై ఎనిమిది శాతానికి సమానమని తెలిపారు. జాతీయకరణ లక్ష్యాలు మరియు నైపుణ్యం కలిగిన కార్మికుల డిమాండ్ మధ్య సమతుల్యతను సాధించడం యొక్క ప్రాముఖ్యతను ఆయన హైలైట్ చేశారు. రాబోయే రెండు దశాబ్దాల్లో నలభై ఐదు శాతం సాంప్రదాయ ఉద్యోగాలు ప్రభావితమవుతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు.
దేశంలోకి గన్స్, బుల్లెట్లు మరియు మ్యాగజైన్లను అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాన్ని అడ్డుకున్నట్లు ఖతార్ ల్యాండ్ కస్టమ్స్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. అబూ సమ్రా సరిహద్దు ద్వారా వస్తున్న వాహనాన్ని తనిఖీ చేయగా ఖాళీగా ఉన్న కంపార్ట్మెంట్లలో భారీగా గన్స్, బుల్లెట్లను దాచినట్లు గుర్తించారు. మొత్తం నాలుగు గన్స్, పదిహేను వందల రౌండ్ల బుల్లెట్లు, మూడు గన్స్ మ్యాగజైన్లను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. జస్రా ఇంటర్చేంజ్ వద్ద కొత్తగా నిర్మించిన బ్రిడ్జిపై ట్రాఫిక్ను అనుమతించారు. ఈ మేరకు బ్రిడ్జిని అధికారికంగా ప్రారంభించినట్లు వర్క్స్ మినిస్ట్రీ ప్రకటించింది. ఇది బహ్రెయిన్లో కీలకమైన వ్యూహాత్మక రహదారి ప్రాజెక్టులో ఒకటని తెలిపింది. ఇది సల్మాన్ సిటీ, బుదయ్య, జనాబియా మరియు సమీప ప్రాంతాల నివాసితులకు సేవలు అందిస్తుందని, ఇది మెరుగైన ట్రాఫిక్ కనెక్టివిటీని అందిస్తుందని పేర్కొన్నారు. రోజుకి యాభై ఏడు వేల వాహనాల సామర్థ్యాన్ని ఈ బ్రిడ్జ్ కలిగి ఉందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు మోడల్కు చెందిన నాలుగు వందల ఎనభై తొమ్మిది నిస్సాన్ పెట్రోల్ వాహనాలను రీకాల్ చేస్తున్నట్లు సౌదీ అరేబియా వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ట్రాన్స్మిషన్ కంట్రోల్ యూనిట్ ప్రోగ్రామింగ్లో లోపం కారణంగా ఈ రీకాల్ పిలుపునిచ్చినట్లు, ఇది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు యాక్సిలేటర్ పెడల్లో కొన్ని లోపాలను గుర్తించినట్లు, ఇది ప్రమాదాల తీవ్రతను పెంచుతుందని కంపెనీ తన ప్రకటనలో వెల్లడించింది. సంబంధిత వాహనాలకు అవసరమైన మరమ్మతులను ఉచితంగా అందజేస్తామని స్థానిక డీలర్ అయిన పెట్రోమిన్ కార్పొరేషన్ను toll free number eight double zero double four two double zero one జీరోలో సంప్రదించాలని మంత్రిత్వ శాఖ కోరింది. ఇవి MaaGulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.